నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, ఈ నెలలో మనకి ఉండ్రాళ్ళ తద్ది ఉందండి. ఎప్పుడు మాట్లాడుకోలేదు మనం ఉండ్రాళ్ళ తద్ది గురించి. కొంతమంది నోములు నోచుకుంటారు కదండి ఉండ్రాళ్ళ తద్ది కూడా. మీకున్నాయా?
లేవు.
ఓకే, ఏం చేస్తారు ఏంటి?
మహాలయ పక్షాల్లో వచ్చే తదియ.
ఆహా ఆహా
మహాలయ పక్షాల్లో వస్తుంది.
ఓ
ఈ మహాలయ పక్షాల్లో వస్తుందంటే ఇది రెండో రోజు అనుకుంటుంది. తదియ అంటే తృతీయ, అట్ల తద్ది, అదే ఉండ్రాళ్ళ తద్ది. మళ్ళీ మనకి అట్ల తద్ది కూడా ఉంది కదా, అప్పుడు కూడా తృతీయ రోజునే అట్ల తదియ చేస్తారు. ఇప్పుడు కూడా తృతీయ రోజునే ఉండ్రాళ్ళ. ఉండ్రాళ్ళది నోము చేయాలి, అందరూ చెయ్యరు. కాకపోతే అట్ల తద్ది నాడు చేసినట్టే తెలవా ముందు రోజు తలంటి పోసుకోవటము, ఎవరికి వాయనం ఇవ్వదలుచుకున్నారో వాళ్ళకి పసుపు కుంకుమ, తర్వాత ఏమో నూనె, సునిపిండి, కుంకుడుకాయలు పంపించి తలంట్లు పోయిస్తారు.
అన్ని పంపి
ముందు రోజు అందరూ తలంట్లు పోసుకుని గోరింటాకులు పెట్టుకుంటారు.
ఓ సేమ్
ఇవాళ పొద్దున సేమ్ ఉండ్రాళ్ళ తద్ది అట్ల తద్దికి ఏం చేస్తాం, దీనికి కూడా అంతే.
అట్లా.
దీనికి ఏంటంటే ఈ తల్లి పిల్లకి ఇవ్వాలంటారు.
ఆహా
ఒట్టి పిల్లలకే కన్య వాయనాలు లేదా ముత్తైదు వాయనాలు కాకుండా తల్లి పిల్ల ఖచ్చితంగా ఉండాలి.
ఓహోహో
ఒక తల్లి పిల్లకి ఇస్తారు, మిగిలిన వాయనాలు మామూలే. ఈ తర్వాత మర్నాడు పొద్దున్నే తెల్లవారుజాములట ముందు రోజు రాత్రి అన్నం వండేసుకుని గోంగూర పచ్చడి, ఉల్లిపాయల పులుసులు అవి చేసుకుంటారు. ఆ ఉల్లిపాయల పులుసు మా ఇళ్ళలో అలవాట్లేదు, మేము ఏదో పచ్చడి తోటకూర పులుసు అవి ఏవో చేసేవాళ్ళు. పొద్దున్నే భోజనం చేసి తెల్లవారుజాము బాగా తెల్లవారేదాకా చక్కగా ఆటలాడుకున్న ఆడపిల్లలందరూ కలిసి చేసేవాళ్ళు. అక్కడి నుంచి తెల్లవారిన తర్వాత మరి ఉండ్రాళ్ళు నివేదన చేసి గౌరీ పూజ చేస్తారు.
ఓహో
ఉండ్రాళ్ళలో పచ్చి ఉండ్రాళ్ళు కూడా చేసుకుంటారు. మామూలుగా నేను చెప్పట్లేదు, చెప్పాను కదా నీకు, బెల్లము బియ్యపిండి, నెయ్యి, పాలు వేసి చలిమిడి చుడతారు, పచ్చి చలిమిడి. ఆ ఉండ్రాళ్ళైనా ఇస్తారు, లేదా మనం ఉడకబెట్టిన ఉండ్రాళ్ళు చేస్తాం కదా, ఉడుకు ఉండ్రాళ్ళు అవైనా వారి ఊరి గ్రామాచారాలను బట్టి ఆ దేశాచారం ఎలా ఉందో అలాగా వీటిని ఐదేసి వాయినాలు ఇస్తారు.
ఓహో అలాగా
ఏడు ఐదుగురు ముత్తైదువులు ఉండాలి, ఐదుగురు ముత్తైదువులు, ఒక తల్లి పిల్ల
ముత్తైదులకి. ఓహోహో అక్కడ పోతురాజుని పెడతారు. అంటే ఒక ఆమెకి భర్త, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఒక జంట ఉండాలని పెడతారు.
పెడతారు, ఉండాలి. ఇక దీనికి కూడా కొన్ని ఊళ్ళల్లో గుంటూరు ఆ ప్రాంతాల్లో ఇలా పోతరాజును పెట్టడం కూడా ఉంటుంది. ఇది ప్రాంత ఉండ్రాళ్ళ తద్దె కూడా, ఉండ్రాళ్ళ తద్దె కూడా ఇది ఏంటంటే ఈ ఈ రోజున, ఈ తద్దె రోజున గౌరీ పూజ చాలా మంచిది.
ఏది
మనకి గౌరీ తృతీయ అని చేస్తారు, మన ప్రాంతాల్లో చెయ్యం. కానీ వినాయక చవితి ముందు రోజుని, వినాయక చవితి ముందు రోజు ఏమొచ్చింది మనకి, చవితికి ముందు వచ్చేది తదియే కదా.
తదియే కదా.
ఆ గౌరీ పూజ చేస్తారు. ఈ కర్ణాటక ఆ ప్రాంతాల్లో, అనంతపురం ఆ వైపు కూడా గౌరీ తృతీయ అని అమ్మవారిని ఆహ్వానించి మర్నాడు మీ అబ్బాయి పుట్టినరోజు ముందు రోజు నీ నిన్ను ఆహ్వానిస్తున్నామని పిలుస్తారు.
ఓహోహో
ఇల్లంతా బాగా పసుపు కుంకాలతో అలంకరించుకుని వచ్చిన వాళ్ళందరికీ బాగా వాయినాలు ఇచ్చి అలా పెట్టుకుని మర్నాడు గణపతిని పెట్టుకుంటారు.
ఓహో,
అట్లాంటి ఆచారం ఉంది. అదే తృతీయ ఇప్పుడు ఇక్కడ కూడా ఈ గౌరీ తృతీయగానే దీన్ని భావించాలి. ఉండ్రాళ్ళ తద్ది రోజున గౌరీ పూజే చేస్తారు. మా ఇంట్లో లేదు మేము చేసుకోవచ్చా అలాంటి ప్రశ్నలకి నేనైతే సమాధానం చెప్పలేను. ఎందుకంటే ఇది గ్రామాచారాలు దేశాచారాలని బట్టే నడుస్తాయి ఈ తద్దెలు.
అదేలేండి.
ఎవరిళ్లల్లో ఉందో వాళ్ళు మాత్రం మానకుండా చేసుకోండి.
వాళ్ళు
క్యారీ ఫార్వర్డ్ అవ్వాలి కదా జయ, ముందుకెళ్ళాలి కదా మన మన పద్ధతులు.
అవును అవును అవును
మీ ఇంట్లో ఉంటే మా అమ్మ చేసేది మేము చేయట్లేదు అని అనకుండా మీ అమ్మ ఏం చేసేదో మీ పెద్దక్కైనో మీ మేనత్తనో కనుక్కుని మీరు చేసుకోండి. మనం ఏం చేస్తాం జయ లోకసహజంగా?
ఉంటే
అసలు రాఖీ పండగ మందా?
కాదు.
మనం ఇప్పుడు ఈసారి రాఖీ పండగలకి నాకు ఎన్ని ప్రశ్నలు తెలుసా జయ, కిందటి సంవత్సరం ముందు సంవత్సరం కూడా ఏ టైంకి కట్టాలి ముహూర్తం, అన్నయ్యకి ముందు బొట్టు పెట్టాలా హారతి ఇవ్వాలా, హారతి ఇచ్చి రాఖీ కట్టాలా, రాఖీ కట్టి హారతి ఇవ్వాలా, నాకు తెలీదమ్మా అని చెప్పి ప్రతి వాళ్ళకి నాకు తెలీదు నాకు తెలీదు నేను ఎప్పుడూ కట్టలేదు, ఇది మన ప్రాంతపాచారం కాదు.
అవును.
చేసుకుంటున్నాం కదా, చేసేసుకుంటున్నాం, అందరూ చేస్తున్నారు.
చేసేసుకుంటున్నాం కదా రమ్మగారు చక్కగా.
అసలు రాఖీ కట్టని వాళ్ళు లేరమ్మా.
అవునండి.
పనివాళ్ళ వేరే ఊళ్ళ నుంచి వచ్చి మరీ రాఖీ కోసం వాళ్ళ వాళ్ళు ఎవరైనా మన పద్ధతులు నేర్చుకుంటారా అని అనిపిస్తుంది నాకు. సినిమాల వల్ల ఇది చాలా ప్రాచుర్యంలోకి వచ్చింది.
అవును.
తర్వాత క్రమంగా రాఖీ కట్టిస్తే ఏదో బ్రదర్లీ సిస్టర్లీ ఫీలింగులు ఉంటాయని బలవంతంగా రాఖీలు కట్టించే సినిమా సాంప్రదాయాలు కూడా వచ్చినాయి. తర్వాత భజరంగ్ దళ్ వాళ్ళు రాఖీలు కట్టడాలు అవి వచ్చినాయి. ఒక స్నేహం ఆపేక్షతోటి కట్టేది రక్షాబంధనం, దాన్నేమో బ్రదర్ అండ్ సిస్టర్ ఫీల్లోకి మార్చాం, అది మన ఇంట్లోకి వచ్చేసింది. telugu నాట అసలు రాఖీలు కట్టని వాళ్ళే లేనట్టుగా అయ్యారు ఇప్పుడు.
అవును.
ఇందులో పెద్ద పెద్ద వాళ్ళు సీనియర్ సిటిజన్స్, నా అంత వయసు ఉన్న వాళ్ళు కూడా రాఖీలు కట్టేవాళ్ళు ఉన్నారు, పెద్దవాళ్ళు కూడా. మన ఇంట్లో లేదు, మన ప్రాంత పద్ధతి కాదు, వాళ్ళు కడతారు, మనం ఇది చేసుకోము అని అనం. కానీ మనదైన యమద్వితీయని ఎవ్వరూ పాటించరు. భగినీ హస్త భోజనం మన telugu క్యాలెండర్లో రాయబడి ఉంటుంది, ఎవ్వరూ చేయరు అది.
అవును అవును చెయ్యు.
ఇప్పుడు ఒక నాలుగైదేళ్లుగా మనం బాగా ప్రచారం చేసాం. మన ముందు కూడా గురుగారులు ఇద్దరు ముగ్గురు ప్రవచనకర్తలు ప్రచారం చేసి కొంచెం పబ్లిక్లోకి వచ్చింది
ప్రచారం చేశారు. అవును అవును రమ్మగారు, కరెక్ట్ అండి.
కదా. యమద్వితీయ ఎవ్వరు మనకు అక్కర్లేదుగా, మన వైపు లేనిది హిందీ వాళ్ళు మాత్రమే చేసుకునేది మనం ఎట్లా చేసుకున్నామో మన ఇంట్లో ఉండేవి మన ప్రాంతంలో ఉండేవి మనం ఎందుకు మానేయాలి?
చెయ్యరు,
నాకు తెలియక అడుగుతా, అసలు
అంతేగా.
చేసుకోవద్దు. మీ ఇంట్లో ఉంది మా అమ్మ చేసేదండి అని రాయొద్దు దయచేసి. మా అమ్మ వాళ్ళు చేసేవాళ్ళు, మా చిన్నప్పుడు మేము కూడా చేసేవాళ్ళు అని చెప్పకండి. ఇప్పుడు మీరేం చేయగలరో అది చెయ్యండి. మాకెందుకు మీ ఇంట్లో ఉందో లేదో మనకు అక్కర్లా, ఎవరికీ అక్కర్లా. మీరు చేస్తున్నారా లేదా అనేది మీకే కావాలమ్మా, ప్రపంచానికి ఎందుకు?
అంతేగా.
పోనీ అవన్నీ చేయవు నువ్వు, తెల్లవారుజామునే లేచి భోజనం చేయి, లేదు చేయవు, అది కూడా నీ వల్ల కాదు. గౌరీ పూజ చేసుకో కనీసం, అదైనా చేయొచ్చుగా. ఉండు ఉండ్రాళ్ళు నివేదన అదైనా ఇవ్వండి.
అదైనా చేయొచ్చుగా.
అవును.
మన ఇంట్లో ఉంటే ఆ విధానాన్ని మానబోకండి. గోరింటాకు పెట్టుకోవటము సీజన్లో మంచిది. పొద్దున్నే లేచి ఆ చల్లటి వాతావరణంలో తిని ఆడుకోవటము సంవత్సరానికి రెండు సార్లు చేస్తాం.
అవునండి.
అవకాశం ఉన్న వాళ్ళు చేయండి, ఆ అవకాశం లేదు పోనీ అవేమీ లేవండి, మనకి ఆరోగ్యం లేదు, అవకాశం లేదు, పూజ చేసుకునే అవకాశం ఉంటుందిగా కనీసం.
<chuckles>
ఈ రోజున ఉండ్రాళ్ళు గౌరీదేవి నివేదన పెట్టి ఆ కథ ఏదో చెప్తారు, చిన్న కథ. ఒక రాజుగారికి ఒక వేశ్యాగమనం అలవాటు ఉండేది. అంతకుముందు ఆయన భార్యతో ఫ్యామిలీలో ఉన్నప్పుడు వాళ్ళు నోములు చేసుకోవటం తెలుసు ఆయనకి. ఆయన అడిగేట, నువ్వు ఎందుకు నోము చేసుకోవట్లేదు, రేపు ఇది ఉంది కదా,
ఉండ్రాళ్ళ తద్దా?
ఉండ్రాళ్ళ తద్ది ఉంది కదా, నోము చేసుకోమన్నట్ట.
<clears throat>
ఆవిడ నేను చేసుకోను అన్నట్టు, నేను చేసుకోను, గౌరెవరు, నేనే గౌరిని అలంకారం చేసుకుంటే నేను గౌరీదేవిలా కనపడతానని నాట్యం చేసే అలంకారాలు అవి వేసుకుంది. ఆవిడ పొగరబోత్తనానికి ఆవిడకి తీవ్రమైన అనారోగ్యం వచ్చేసింది. అయితే చాలా అనారోగ్యం పడి ఇక రాజుతోటి సంబంధం కూడా విచ్ఛిన్నమయ్యే పరిస్థితి వస్తే ఆవిడ ఒక బ్రాహ్మణ్ణి ఆశ్రయిస్తే ఆయన చెప్పాడు, నువ్వు ఎక్కడో దేవీదేవతలను అవమానించావు, అందుకే నీకు ఈ పరిస్థితి వచ్చింది. అప్పుడు ఆవిడ పూర్వాశ్రమం జల్లో జరిగిందంతా ఆలోచించుకుని అప్పుడు మళ్ళీ గౌరీ ఆరాధన చేస్తే ఐదు సంవత్సరాల్లో మళ్ళీ ఆవిడ ఆరోగ్యం చిక్కబడి చక్కబడిపోయి ఆవిడ జీవితం మళ్ళీ మామూలుకి వచ్చింది. ఇంత పొగరబోతూ దైవారాధన మీద ఆసక్తి లేని ఆమెకే ఇలాంటిది వస్తే ఆసక్తిగా చేసే వాళ్ళకి ఎంత వస్తుంది?
మరి
కాబట్టి తప్పకుండా ఈ ఉండ్రాళ్ళ తదియ నోము నోచుకోవాలని ఇంట్లో ఉంటే మన ఇళ్లలో చేసే పద్ధతి ఉంటే ఈ కథ చెప్పుకుని అక్షింతలు వేసుకుంటారు. ఇది కన్యగౌరి నోములని చేయిస్తారు చిన్నప్పుడే. ఉండ్రాళ్ళ తద్ది నోములు, అట్ల తద్ది నోములు చిన్నతనాల్లో చేయించే ప్రా కొన్ని ప్రాంతాల్లో ఆ పద్ధతి ఉంది. వివాహం అయ్యాక తద్ది నోములు ఉన్నాయని ఐదేళ్ల పాటు ఈ నోము నోచుకుంటారు, ఉద్యాపన చేసుకుంటారు. ప్రాంతాల వారీగా ఉద్యాపనల్లో తేడాలు ఉన్నాయి. ఒక్కో ప్రాంతంలో ఒక్కో రకంగా చేస్తారు. ఐదుగురు ఐదుగురు ముత్తైదువులకి ఐదు తల్లి పిల్లలు పెట్టడం కూడా ఉంటుంది.
ఓకే.
ఐదుగురు ముత్తైదులకి తలంట్లు పోయటం, బట్టలు పెట్టడం, మామూలు ఒట్టి వాయనం ఇవ్వటం కాకుండా వస్త్రము, అలంకారాలు, లక్కజోళ్ళు అన్నీ ఇస్తారు. సువాసన చిహ్నాలైన గాజులు, పువ్వులు, తర్వాత తమలపాకులు, రవికల బట్టలు, చీర గీర వస్త్రాలు, ఆభరణాలు అవన్నీ ఇచ్చి ఉద్యాపన చేసుకుంటారు. ఐదేళ్ళు కనీసం వివాహం అయిన తర్వాత ఐదేళ్ళు చేస్తే దీనివల్ల ఏంటంటే గౌరీ శంకర్ల దాంపత్యంలాగా అర్ధనారీశ్వర తత్వంలాగా ఉంటారు భార్యాభర్త.
చేసుకోవాలి.
ఆరోగ్యానికి మంచిది, ఐదవతనానికి మంచిది అని చెప్తారు.
ఓహో,
అవకాశం ఉన్నవాళ్ళు మీ ప్రాంతంలో ఆచారం ఉంటే కనుక్కుని ఎంతో కొంత చేసుకోండి.
తప్పకుండా రమ్మగారు.
లేకపోతే చేయాల్సిందేనని చెప్పట్లేదు నేను, ఉంటే చేసుకోండి.
ఉంటే చేసుకోండి. రైట్ అమ్మగారు.